రెడ్డి పరిపాలన సంవత్సరన్నర కాలం అవుతా ఉన్నది, పూర్తి పూర్తిగా అయ్యింది. ఎట్లా అంటే ముందు ఎలక్షన్ ముందు చెప్పిన హామీలు ఇస్తుండా, నెరవేరుస్తుండా? అంటే ఆ దాఖలాలు ఎక్కడైనా కనిపిస్తా ఉన్నదా? మీకు వచ్చిందా ఏమన్నా?
ఏడ కనిపిస్తుంది? ఎక్కడ కనిపిస్తారు? ఏడలేవు. ఆయన దాఖలా లేక కనబడతలేవు. అన్ని బోకరు మాటలే, బోకరు ముచ్చట్లే ఉన్నాయి. ఆయన ఏం చేసినా దండిగా వేస్ట్ పాలన చేస్తాడు ఆయన. Kcr ఉన్నప్పుడే మాకు Rythubandhu పైసలు పడ్డాయి, మాకు టైంకు మంచిగా బియ్యం కూడా వచ్చినాయి.
ఓకే,
ఈ నచ్చిన కాంచి చక్కగా బియ్యం కూడా టైంకి వత్తలేవు. వింటానరా?
మొన్ననే ఒక ప్రారంభ ప్రారంభం చేసిండు కదా సన్న బియ్య కారవాన్.
సన్న బియ్యం మొన్న చేసి ఇప్పుడు వాళ్ళు ఏమంటుంది, ఆమె ఎవరు మన సీతక్క, ఆమె ఏమంటుంది, మేము సన్న బియ్యం ఇస్తున్నామని వాళ్ళ కన్ను మండుతానే అని అంటుంది. ఏ ఒక్కరోజు ఇయ్యంగానే అయిపోయిందా సన్న బియ్యం? ఇన్ని రోజులు దొడ్డు బియ్యం ఇచ్చినావు కదా నువ్వు, అయితే ఏం ఇయ్యలేదు కదా, నీ ఇంటి దగ్గర అయితే ఇయ్యలేదు కదా. వింటానరా? అయితే వీళ్ళు మనకి ఏమైతే బాగా నచ్చలేదు బాబు. రేవంత్ రెడ్డి పాలన మేము ఏమనుకున్నాము, మార్పిడి మార్పిడి అనుకున్నాం, కానీ ఈ మార్పిడి మనల్ని మనల్నే మార్పిడి చేసింది.
ఓకే, అంటే జనాలు మళ్ళీ ఎవరి పరిపాలన రావాలని కోరుకుంటారు?
మన కేసీఆరే కోవాలని కోరుకుంటాను, కేసీఆరే మళ్ళీ Kcr రావాలని ముసలోళ్ళు కానీ ఎవ్వరు కానీ
ఓకే, అంటే మీకు ఏం తక్కువ చేసిండే ఇప్పుడు? Rythubandhu అనుకుంటా, Rythubandhu కేసీఆర్ Kcr Kcr మూడు పంటలకు రెండు పంటలకు ఇస్తే మూడు పంటలకు ఇస్తామన్నట్టు కూడా చెప్పి చెప్పిళ్ళు, బోనస్ ఐదు వందలని ప్రకటించిళ్ళు అని కొన్ని కొన్ని చేసుకొస్తా ఉన్నారు కదా,
ఇయ్యలేదు, Rythubandhu రాలే, ఇచ్చిండు అయ్యలే, ఏది లేదు. నాకైతే ఆయన ఏ పనే కనబడతలేదు.
అంతేనా?
ఆయన ఏ పని కనబడతలేదు, ఆయన ఏం నచ్చలేదు నాకు. Kcr ఉన్నప్పుడే టైంకు ఇవాళ మనం పదకొండు నెలల పైసలు కావాలని పదకొండు నెలల పైసలు వేసిండు ఆయన.
ఓకే,
వింటానరా? జూన్లో పైసలు అంటే జూన్లో పైసలు వేసిండు వ్యవసాయానికి. ఈయన ఏం లేదు. నేను దున్నునికి వేస్తా దున్నునికి వేయనంటే ఏమన్నట్టు? ఇప్పుడు వారు నువ్వు గుట్టలకు వేయకు, చెరువులకు వేయకు, వ్యవసాయం చేసిన భూములకు వేయవా?
అవును.
నేను వానకాలం పెట్టినానికి వేయ, యాసంగి పెట్టినానికి వేస్తా అంటే ఎవరికి ఎత్తావు నువ్వు?
కానీ ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి అందరికీ వేసినాము Rythubandhu అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా,
ఇప్పుడు నాకు ఐదు ఎకరాల లోపే ఉన్నాయి, నాకు రానేలే.
Rythubandhu అంటే వాస్తవంగా
వాస్తవంగా చెప్తాను, రెండు పంటలకు నాకు రానేలే,
అవునా? ఓకే,
పైసలు రాలే నాకు. Kcr ఉన్నప్పుడైతే నాకు బరాబర్ టైంతో పడ్డాయి పైసలు.
ఓకే. Kcr జనాలకు చేసిన నియతి కనిపిస్తా ఉన్నదానే ఇప్పుడు? అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు తెలిసి ఉంటుంది కదా, ఏ ఏ ప్రభుత్వం ప్రజల ప్రజల పక్షాన.
నాకు నేను ఒక్కటి Kcr చేసిన తప్పేం తెలుసా? పార్టీ మారవడమే తప్పు అయిపోయింది.
ఓకే,
వింటానరా? కానీ ఆయన అన్ని చేసిన బాగానే ఉన్నాయి.
ఓకే. Kcr పాట మారిందా?
పార్టీ మారవలేదా? ఇప్పుడు టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ పెట్టిండు చూడు, అది పెట్టుట్లనే జనాలకు ఇది అయిపోయింది.
టీఆర్ఎస్, ఓకే ఓకే.
లేకపోతే అంతకుముందు ఇదే బాగుండే. ఇప్పుడు కేస్ టీఆర్ఎస్ ఏమైంది? టీఆర్ఎస్ ఎందుకు ఎందుకు తీసేసినావు? దాంతో నచ్చిన నష్టం ఏంది?
కాదే ఎందుకు ఎందుకు జనాలు కేసీఆర్ని వద్దని ఇంటికి పంపించిల్లు అంటే ఏం కోరుకున్నారు జనాలు?
జనాలు ఏంటంటే ఈయన ఈ పార్టీ ఎందుకు మార్చిండు, దాంతోనే కదా మనం అంత ఉద్యోగం చేసిందంతా, దాంతోనే మనం కొట్లాడినాం కదా, ఈ పార్టీ ఎందుకు మారవాల్సి వచ్చింది అనేది ఒకటి జనాల దృష్టిలో అంతా తట్టింది ఇది.
ఓకే ఓకే.
ఏంటంటారా? Kcr బాగా బాగానే చేసిండు, చేయలే ఎండిపోయిన చెరువులను బాగా చేసిండు. ఆ బావి ఆ బావి చెరువుల నీళ్ళు ఉంటే మన బావిలోకి వచ్చినాయి, ఇప్పుడు అవి లేకుండా మనకి ఎట్లా వచ్చినాయి?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తేకపోయి ఉంటే పరిస్థితి, తెలంగాణ రాష్ట్ర ప్రజలది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇవన్నీ ఉమ్మడిగా ఉండుంటే పరిస్థితి ఏ విధంగా ఉండేది? రైతులది కావచ్చు, లేదంటే కరెంటు గోసలు కావచ్చు, నీళ్ళ విషయంలో కావచ్చు,
చాలా కష్టం ఉండేది, చాలా కష్టం ఉండేది. అప్పుడు తొమ్మిది గంటల కరెంట్ ఇవ్వాలంటే కూడా పోయేది. ఎప్పుడు రాత్రి ఇచ్చేది, నాడు పొద్దుగాలు ఇచ్చేది. అప్పుడు కూడా కరెంటు చాలా ట్రాన్స్ఫారం కాలుడు, మోటార్లు కాలుడు, చాలా తిప్పలు ఉండే.
ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయేవి.
ఇప్పుడు Kcr వచ్చినాక మనకు కరెంట్ వచ్చింది, ఉత్పత్తి అయింది, బాగున్నది మనకు. Kcr బాగానే చేసిండు, చేయలే అంటలేను నేను.
అంటే మెయిన్గా రైతుల పట్ల అయితే బాగా సవలతు చేసిండు.
రైతుల పట్ల మంచి సౌ సౌకర్యం చేసిండు,
ఓకే.
మంచి పని చేసిండు, మంచిగా అన్ని బాగున్నాయి, రోడ్లు కూడా బాగానే చే అన్ని మంచిగా చేసిండు. వింటారా?
అంటే బాధ వేస్తా ఉన్నది అంటే అంటే గుర్తు తెచ్చుకుంటే ఒక్కొక్కసారి మీకు అనుభవం ఉండి మీరు అంటే ఒకప్పుడు అరవై సంవత్సరాల పరిపాలన చూసి చూసి ఉంటారు మీరు Congress ప్రభుత్వం, అప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు?
ఒకప్పుడు ఒకప్పుడు Congress ప్రభుత్వం ఉన్నప్పుడు
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అయ్యో మళ్ళీ Kcr ఇంటికి పంపించినామే, ఎందుకు ఇలాంటి గోస వచ్చింది మాకు అన్నట్టు.
అదే మాకు వచ్చింది బా వచ్చిన బాధే కాదు మాకు. Kcr పోవడే మా తప్పు అయిపోయింది, మేము చేయకపోవడే మాదైందని మాకే ఇప్పుడు బుద్ధి వచ్చినట్టు అయింది.
అవునా? ఓకే.
ఇప్పుడు Kcr అప్పుడు చేసిన పనులు ఇప్పుడు మాకు మళ్ళీ అనిపిస్తుంది అంటే Kcr మాకు మళ్ళీ రావాలి, Kcr వస్తేనే మాకు ఇవన్నీ జరుగుతాయి అని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
ఆ బాధనే చాలా బాధ అవుతుంది నాకైతే.
అంతేనా?
ఇప్పుడు Kcr ఉన్నప్పుడు ఎన్ని పనులు, ఏ పని అంటే ఆ పని అయింది.
ఓకే.
ఇప్పుడు Kcr పోయిన తర్వాత ఏం పని అవుతుంది? ఏం లేదు. ఇది rythubandhu లేదు, ఏది లేదు. ఇప్పుడు మన ఏంది, ఇప్పుడు ఈ పైసలు పడితేనే లేవు, వంద రూపాయల పైసలు పడతలేవు.
ఓకే.
Kcr ఉన్నప్పుడు బరాబర్ టైంతో టైం పడ్డాయి.
అంటే ఉపాధి దాని ఓకే.
ఉపాధి హామీ పైసలు పడతలేవు ఇప్పుడు.
ఓకే.
చాలా ఇబ్బంది అవుతుంది మాకు.